హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బంగాళదుంప పెప్పర్ ఫ్రై చేశాను. ప్యూర్లీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. రోజువారీ మీరు మామూలుగా రొటీన్గా కుర్మాలాగా పులుసులాగా ఇలా కాకుండా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. నేను చేసిన పద్ధతి మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బంగాళదుంప పెప్పర్ ఫ్రై చూసేద్దాం. ఇప్పుడు బంగాళదుంప పెప్పర్ ఫ్రైకి ఒక అరకిలో బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుందాం. బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, అలాగే ఒక 4 ఎండుమిర్చి. ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నాం. ఈ కూరకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పూర్తిగా బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనము అన్ని కూరలకి ఒకే విధంగా ఉల్లిపాయని కట్ చేసుకోకూడదండి. మనం చేసే కూరను బట్టి మన ఉల్లిపాయల కటింగ్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు అదే మామూలుగా ఫ్రై అనుకోండి, సన్నగా తరుక్కుంటే దానికి సరిపోతుంది. ఇప్పుడు మనం పెప్పర్ ఫ్రై చేస్తున్నాం కదా, దీనికి ఏంటంటే మనం ఆల్రెడీ బంగాళదుంపని బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇది లైట్గా మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పొడువుగా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు ఆ పంటి కింద పడ్డప్పుడు కమ్మటి రుచి వస్తుంది. మనం కూరగాయలు కోయటంలో కూడా, కట్ చేసుకోవటంలో కూడా మనం చేసే కర్రీ రుచి అనేది ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క కూరగాయని మనం ఫ్రై చేసినప్పుడు ఒకలాగా, పులుసు చేసినప్పుడు ఒకలాగా, ఇగురు చేసినప్పుడు ఒకలాగా కట్ చేసుకునే విధానం ఉంటుంది. అది మీకు ఒక వీడియోలో అన్ని కూరగాయల్ని ఎలా కట్ చేసుకోవాలన్న వీడియో కూడా పెడతాను త్వరలో.
ఇదన్నమాట. అలా మన కూరగాయల్ని కానీ ఉల్లిపాయల్ని కానీ పచ్చిమిర్చిని కానీ మనం వేసే వాటిని మనం చేసే కూరను బట్టి కట్ చేసుకోవాలి. అప్పుడే మన చూడటానికి మంచి లుక్ ఉంటుంది, మనం తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మనం వేసే మసాలాలు కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉంది కదా అని ఎక్కువగా వేసుకోకూడదండి. మనం చేసే కర్రీకి మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగానే వేసుకోవాలి. అప్పుడే మనం తినటానికి కమ్మగా ఉంటాయి మనం చేసే కూరలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ముక్కల్ని కూడా వేసుకుందాం. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు మనం చేసే కర్రీ అన్నది చక్కగా వస్తుంది. మనం వేసిన పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ బంగాళదుంపను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను పెప్పర్ పొడి, ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్క 5 నిమిషాలు ఓపిక చేసుకుంటే ఎప్పుడు బోరింగ్గా ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు, కమ్మగా తినేయచ్చు. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట.
ఇలా కలుపుకున్నాం కదండి, ఒక నిమిషం పాటు ఇలాగ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. మనం ఎప్పుడు పులుసు కూరలు అలా కాకుండా, కుర్మాల్లా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా కమ్మటి రుచి ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్కి అయితే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు, ఎటువంటి కష్టపడకుండా, చాలా సులువుగా. కానీ పిల్లలు కూడా ఇష్టంగా ఇలా తినేస్తారు. 2 నిమిషాలు అయిపోయిందండి. మన బంగాళదుంప పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నేను చేసిన పద్ధతిలో ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.